శివనామ రూపాభ్యాం యాదేవి సర్వమంగళ తయో సంస్మరణాత్వంసాం సర్వతో జయమంగళం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి దక్షిణ కాశీ అని మరి హరిహర క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. ఈ క్షేత్రంలో ఈరోజు మహాపర్వం ముక్కోటి ఏకాదశి. ఈ ఏకాదశి యొక్క ప్రమాణం ఏమిటంటే సూర్యుడు ధనుస్సు రాశిలోకి ప్రవేశించినటువంటి సమయాన్ని తర్వాత వచ్చినటువంటి శుద్ధమందు వచ్చే ఏకాదశి ఏ రోజైతే ఉందో అది ముక్కోటి ఏకాదశి. ఆ పర్వాన్ని పురస్కరించుకొని ఈరోజు స్వామివారికి బ్రాహ్మీ ముహూర్తంలో నాలుగు గంటల నుంచి ఐదు గంటల వరకు ప్రాతకాల పూజ మహాఅభిషేకంతో, అలాగే ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఉత్తర ద్వారమందు పల్లాకిలో హరిహరులు ఇద్దరిని కూడా దర్శించుకునేటువంటి మహద్భాగ్యం మనం కలిగింది. అలాగే ఆరు నుంచి ఏడున్నర వరకు అంబారి సేవ పైన రాజరాజేశ్వర స్వామి వారిని, అలాగే లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వారిని త్రిప్రదక్షిణంగా వేద మంత్రములతోటి స్వస్తివాచనములతోటి స్వామి వారి యొక్క స్వామివారి యొక్క ప్రధాన ద్వారమైనటువంటి తూర్పు ద్వారం గుండా వెళ్ళి అక్కడ విశేషమైనటువంటి ఉపచారాలన్నీ కూడా చేసుకుని హారతి తీసుకొని ఈరోజు ముక్కోటి పర్వాన్ని మనం జరుపుకున్నాము. ఈరోజు ఎవరైతే ఉపవసిస్తారో, ఎవరైతే స్వామిని దర్శిస్తారో, ఎవరైతే సేవిస్తారో, ఎవరైతే జాగారం చేస్తారో వారందరికీ కూడా ఆ పార్వతీ రాజరాజేశ్వర స్వామి వారు అలాగే లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి వారి యొక్క కృపా కటాక్షం కలిగి సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. స్వస్తి.